అందరికీ నమస్కారం. Welcome to our channel. Puri Jagannath దేవాలయం భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతం తీరాన ఉన్న పూరి పట్టణంలో గల ఒక ప్రాచీన ప్రముఖమైన హిందూ దేవాలయం. కృష్ణుడి యొక్క భక్తులకు లేదా విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైంది. ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర, బలరామ సమేతంగా దర్శనమిస్తూ ఉంటారు. జగన్నాథుడి పేరుతో ఆలయ దైవం ఉంటుంది. సంస్కృత భాషలో జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభువు అని అర్థం. హిందూ ఆచారాల ప్రకారం భక్తులకు, ముఖ్యంగా విష్ణువు శ్రీకృష్ణుడిని ఆరాధించే వాళ్లకు ఈ గుడి ప్రముఖమైన పుణ్యక్షేత్రం. ప్రతి హిందువు తన జీవిత కాలంలో తప్పక దర్శించుకోవాల్సిన చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర లేక రథ ఉత్సవానికి ప్రసిద్ధి చెందింది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలను ఎంతో గొప్పగా అందంగా అలంకరించిన రథాలపైన ఊరేగిస్తారు. మధ్యకాలం నుంచి ఈ ఉత్సవం అధిక మత తీవ్రతతో ముడిపడి ఉంది. వైష్ణవ సాంప్రదాయాలకు ఈ ఆలయంతో దగ్గర సంబంధమున్న రామానంద స్వామి వారికి ఈ గుడి ఎంతో పవిత్రమైంది. గౌడీయ వైష్ణవ మతస్థులకు కూడా ఈ ఆలయం ప్రాముఖ్యమైంది. ఈ మత వ్యవస్థాపకుడైన చైతన్య మహాప్రభు ఆలయంలోని జగన్నాథ విగ్రహానికి ఆకర్షించబడి చాన్నాళ్లు పూరిలోనే నివసించాడు. కానీ ఇది ప్రపంచంలోని మిగతా దేశాలకు భిన్నంగా ఉంటుంది. చరిత్ర ప్రకారం జగన్నాథుణ్ణి తీసుకుంటే శబరాలు అనే ఆదివాసులు ఆయన్ను నారాయణ్ణి మారు రూపంగా పూజిస్తారు. ఇంకొక నేపథ్యం ప్రకారం ప్రాచీన కాలం నుంచి అక్కడే నివసిస్తున్న ప్రజలు ఆయన్ను నీలిరాయితో తయారు చేసిన నారాయణ్ణి ప్రతిరూపంగా నీలమాధవగా కొలుస్తారు. ఆయన్ను నీలగిరి లేక నీలాచలకి తీసుకువచ్చి బలరామ సుభద్ర సమేతంగా జగన్నాథునిగా నెలకొల్పారు. వీటన్నింటికన్నా ఒడిశాకి చెందిన ఆదివాసుల వంశస్థులుగా చెప్పుకునే దైతపతులు ఇప్పటికీ ఆలయంలో జరిగే పూజ కార్యక్రమాల్లో అధిక శాతంలో పాల్గొంటూ ఉంటారు. వీటన్నింటినీ బట్టి మొదటి నుంచి శ్రీక్షేత్ర సాంస్కృతిక చరిత్ర హిందూ ఆదివాసీల సంస్కృతుల కలయికతో ఏర్పడిందని దృఢంగా చెప్పుకోవచ్చు.
అంతేకాదు, ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటికల్లా ముఖ్యమైంది జగన్నాథ రథయాత్ర. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలై నెలల్లో నిర్వహిస్తూ ఉంటారు. ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాలను పూరి వీధుల్లో ఊరేగిస్తూ ఉంటారు. రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు అడుగుల చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉంటుంది. దీనికి ఏడు అడుగుల వ్యాసం కలిగిన పదహారు చక్రాలు ఉంటాయి. దాదాపు నాలుగు వేల మంది భక్తులు కలిసి ఈ రథాన్ని లాగుతూ ఉంటారు. ఈ ఉత్సవాన్ని తిలకించడానికి భారతదేశం నలుమూలల నుంచి భక్తులు విశేషంగా తరలి వస్తారు. ప్రతి ఏటా కొత్త రథాన్ని తయారు చేయడం ఇక్కడి ప్రత్యేకత. ఈ యాత్ర పూరి నుండి గుండీచా దేవాలయం వరకు సాగుతూ ఉంటుంది. ప్రపంచంలో ఏ హిందూ దేవాలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలుంటాయి. కానీ ఈ సంప్రదాయాలన్నింటినీ మినహాయింపు ఒడిశాలోని పూరి జగన్నాథ్ ఆలయం. బలభద్ర, సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికొకసారి గుడిలోంచి బయటకు తీసుకొచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే జగన్నాథుడి రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఆషాఢ శుద్ధ విధియ పూరి క్షేత్రంలో పండుగ ఆ రోజు భక్తి భావం వెల్లువై పొంగులెత్తుతుంటుంది. జగన్నాథ జయ జయ ధ్వానాలతో పూరి నగర వీధులన్నీ మారుమోగుతుంటాయి. అంతరాలయంలో రత్న పీఠికపై ఏడాదిగా కొలువున్న జగన్నాథుడు బయటకు వచ్చే సమయం కోసం వేచి చూస్తుంటారు భక్తులు. స్వామి దర్శనం కాగానే ఆనందంతో పులకించిపోతారు. భక్తి పారవశ్యంతో మైమర్చిపోతుంటారు. ఆ క్షణం అపురూపం. సర్వం జగన్నాథం.